సాతాను ఈ ప్రపంచంలో ప్రతి మనిషిని చెరపట్టాడండి. ఖైదీలు అంటే మీరెవరో సెంట్రల్ జైల్లో ఉన్నవాళ్ళు ఖైదీలు అనుకుంటున్నారు, ఎవరో చెరసాల్లో ఉన్నారనుకుంటున్నారు. కాదండి. ఇస్త్రీ నలక్కుండా టక్కు టై కట్టుకొని సూటు బూటు వేసుకొని కార్లలో విమానాల్లో హ్యాపీగా తిరుగుతున్నారే, వాళ్ళంతా ఎవరో తెలుసా? ఖైదీలు. ఏ ఖైదీలు? అపవాది ప్రతి వాణ్ణి బంధించింది. వాడు గాలము వేసి చిక్కించుకొనుచున్నాడు, ఊర్లు ఒగ్గి చిక్కించేసుకుంటున్నాడు. దేవుడి దగ్గరికి రమ్మంటే ఏమంటది? చాలామంది రాలేదు, ఎందుకో తెలుసా? చల్లగా ఉంది, నాకు చలి పుడుతుంది, నువ్వు వెళ్ళకంది.
వర్షం పడుతుంది.
వాళ్ళ కట్టే వాళ్ళ కట్టేమందంటే ఇంట్లో వెచ్చగా ఉండు, ఎందుకు రోడ్డు మీద వెళ్ళి కూర్చుంటావు అంది. కొన్ని కట్టెలు అలా లోపల ఉండిపోయినాయి.
చలిలో.
రాత్రి కొన్ని కట్టెలు మెసేజ్ చెప్తున్నానండి, చిన్న చిన్న సన్నగా పడుతుంది. నేను ఇంకా చెప్తూనే ఉన్నాను, నేను మనిషినేగా, నేను ఇంకా చెప్తూనే ఉన్నాను. ఇద్దరు లేచి నీ దిక్కున్న చోట చెప్పుకొని వెళ్ళిపోతున్నారు. అంటే మిగతా వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళే మనుషులు. అంటే వాళ్ళ కట్టేమంటది, లే లే లే, చినుకులు పడుతున్నాయి, నేను తడిచిపోతా. కొన్ని కట్టెలు నిద్రపోతుంటాయి, వాళ్ళు ఏదో చెప్తుంటారు నువ్వు నిద్రపో అని. ఎవరు ఎవరిని ఉపయోగించుకుంటున్నారు అంటే శరీరాన్ని ఉపయోగించుకొని ఆత్మదేవుని పని చేయటం లేదండి. ఆత్మనే వశపరుచుకొని శరీరం ఆత్మచేత పని చేయించుకుంటుంది.